సార్, నేను మీ RK. Welcome to RK army fitness club. So ఇప్పుడైతే మనం 1600 మీటర్స్ బిగినర్ వర్కౌట్ మనం చేస్తున్నాం కదా. 1600 meters and 5 kilometers SSC GD వీళ్ళందరూ ప్రిపరేషన్ అవుతున్నారు కదా. ఈరోజు ఎంత day 6, day 6, day 6 workout మనము మేనేజ్ చేస్తున్నాం కాబట్టి మన వర్కౌట్ ఎవరైతే మేనేజ్ చేస్తున్నారో, సో ఈరోజు day 6, దాదాపుగా మనకు 6 రోజుల వర్కౌట్ దగ్గరకు వచ్చేసింది. మనం ఇక మనము 10 రోజులు వర్కౌట్ అనుకున్నాం కదా, బిగినర్ వర్కౌట్ని మనం 10 రోజులు అనుకున్నాం కదా. సో మన 10 డేస్ వర్కౌట్ కూడా కంప్లీట్గా అయిపోతుంది. ఇంకా ఈరోజు day 6 కాబట్టి సో మీరు ఒకటవ రోజు, రెండవ రోజు, మూడవ రోజు, నాలుగో రోజు, ఐదవ రోజు సో ఎట్లా చేస్తున్నారు, మీ బాడీ మెజర్ ఎట్లుంది, సో మీకు పాసిబుల్ అవుతుందా అవుతలేదా అనేది నాకు కామెంట్ రూపంలో అయితే నాకు తెలుస్తలేదు. నేను నార్మల్గా కామెంట్ రిప్లై ఇచ్చినా ఇవ్వకపోయినా నార్మల్గా చూస్తుంటారు కదా కామెంట్స్, మీ నుంచి నాకు ఏం అర్థమవుతుంది. ఇంకోటి, మనం ఈ సిరీస్ అంటే ఈ 10 డేస్ సిరీస్ ఏదైతే ట్రైనింగ్ సిరీస్ ఏదైతే ఉందో ఈ సిరీస్లో కూడా నాకు పెద్దగా అంత ఏం అనిపిస్తలేదు. ఎందుకంటే వ్యూస్ కూడా పెద్దగా ఈ వీడియోస్కి, మన వీడియోస్కి పెద్ద వ్యూస్ కూడా పెద్ద ఓట్లేదు, రీచింగ్ ఏం లేదు. మా అంటే 100-150 మంది చూస్తున్నారు కాబట్టి పెద్ద రీచింగ్ అనిపిస్తలేదు. అంటే రీచింగ్ అంటే ఎందుకు ఇంపార్టెంట్ అంటే మనకు రీచింగ్ ఎందుకు ఇంపార్టెంట్ చెప్తా. ఒక 1000 మంది చూసినారంటే కనీసం ఒక 100 మంది దీన్ని వాడుతున్నారు అని అనుకోవచ్చు అన్నట్టు. రీచింగ్ లేదు కాబట్టి వర్కౌట్ సెట్ అవుతుందో సెట్ అవుతుందో నాకు తెలియదు. సో మొత్తానికి అయితే day 6 వర్కౌట్ అయితే నేను చెప్తా. రేపు day 6 అంటే day 6 వర్కౌట్ కాబట్టి ఇది వీక్లో మనం 10 రోజులు ట్రైనింగ్లో ఒక వారంలో మనం సండే రెస్ట్ తీసుకుంటాం. సో day 6 అసలు యాక్చువల్గా మనకు శనివారం వస్తుంది కాబట్టి day 6 వర్కౌట్ వచ్చేసి మీకు కుదిరితే ఒక 4 కిలోమీటర్ల నుంచి 6 కిలోమీటర్ల మధ్యలో చేసుకోండి. ఇది day 6 workout. Medium fast, కొద్దిగా మీడియం పేస్ పెంచడానికి ట్రై చేయండి, మీడియం ఫాస్ట్ చేయడానికి ట్రై చేయండి. రేపు ఒక్కరోజు కంప్లీట్ అయిపోతే మనకి తర్వాత day 7 వర్కౌట్ రోజు మనం రెస్ట్ ఇవ్వాలన్నా ఏమి ఇవ్వాలి అనేది ఆలోచన చేసుకుందాం. దాని తర్వాత ఇంకొకటి ఏంటంటే 10 డేస్ అయిపోయిన తర్వాత day 10 అయిపోయిందంటే మాత్రం అప్పుడు కోర్ ఫిట్నెస్, తర్వాత కోర్ ఫిట్నెస్ మీకు కోర్ ఫిట్నెస్ స్ట్రెంత్ లింక్ మెల్లగా స్టార్ట్ అవుతుంది. ఈ 10 రోజులు ఎవరైతే వర్కౌట్ మేనేజ్ చేస్తారో కొద్దిగా పెయిన్స్ ఏవైతే ఉంటాయో ఆ పెయిన్స్ మొత్తం క్యూర్ అయిపోతాయని అర్థం. అప్పటి నుంచి మనం అసలైన వర్కౌట్ స్టార్ట్ చేస్తే మీ బాడీ మంచిగా బిల్డ్ అవుతుంది, పర్ఫార్మెన్స్ బూస్టింగ్ అవుతుంది, తర్వాత ఇమ్యూన్ పవర్ అనేది మీరు చేజిక్కించుకుంటారు, చాలా మంచిగా ఉంటుంది. సో మేనేజ్ చేస్తారని నేను కోరుకుంటున్నా. అందరికీ ఆల్ the best. ఇంకా మంచిగా బెస్ట్గా పర్ఫార్మెన్స్ చేయడానికి ట్రై చేయండి. అందరికీ ఆల్ the best and జై జవాన్ జై కిసాన్.